మైనార్టీ. ఉట్టి బీసీలు అయితే వీళ్ళు కూడా ఎక్కువ ఇచ్చినట్టే, 8 మంది ఇచ్చారు కదా మరి ఆటోమేటిక్గా.
హ్మ్. 8 మంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇంకా ఈ సోషల్ ఇంజనీరింగ్ ఫార్ములాని అమలు చేయడం అదే పద్ధతిలో చేయాలని ఎవడు అనుకుంటాడు? ఫెయిల్డ్ ఫార్ములా అయితే.
అవును. హ్మ్.
ఇప్పుడు 5 డిప్యూటీ సీఎంలు, ఈ దఫా చంద్రబాబు చేయలేదుగా.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా 2014లో డిప్యూటీ సీఎంలు ఇద్దరిని పెట్టారు.
అవును. అప్పుడు. హ్మ్.
ఈ దఫా పవన్ కళ్యాణ్ గౌరవం ఇస్తూ పోటీ లేకుండా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పక్కన ఇంకొకళ్ళని కూడా పెట్టుండుంటే ఆ సీటుకి వాల్యూ ఏముందిరా ఇంకా అనే పదం వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ముందు జాగ్రత్తగా ఆయన తను సీఎం తర్వాత తనకి అంతగా క్లోజ్గా నిలబడినటువంటి పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం అనేది ఇచ్చుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
తద్వారా పవన్ కళ్యాణ్ గౌరవం ఇచ్చారు.
హ్మ్.
తను కూడా ఆ గౌరవాన్ని, అంటే వేరే పార్టీ వాళ్ళని యూజ్ చేసుకుంటారు తర్వాత వదిలేస్తారు అనేటువంటిది కాకుండా కలిసి సాగాలి అన్నటువంటి కాన్సెప్ట్ని ముందుకు తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
అది మంచి ఫార్ములానే కదా.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఇటు భారతీయ జనతా పార్టీ ఒక సీట్ ఇచ్చారు, ఒక క్యాబినెట్లో ఒక బెర్త్ ఇచ్చారు.
హ్మ్. అవును.
వాళ్ళు 8 మంది కదా గెలిచింది.
హ్మ్. అవును.
ఇక్కడ 21 మంది గెలిచినటువంటి వాళ్ళకి 3 ఇచ్చారు.
3 వచ్చినాయి. అదే. హ్మ్.
8 మంది లెక్కన అక్కడే ఇదే 7 ఫార్ములా అనమాట.
హుహు. హ్మ్.
7కు లెక్కన వచ్చినప్పుడు అక్కడ వాళ్ళకి ఏది 134 ఉన్నాయి, అది డివైడెడ్ బై 7 వేసుకున్నారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
వాళ్ళకి అది వేసుకున్నారు, అది ఫార్ములా లెక్కేసేసుకున్నట్టున్నారు.
హ్మ్. హ్మ్.
బీజేపీకి 8 వచ్చింది కాబట్టి ఒకటి ఇచ్చారు.
హ్మ్. లోకేష్ మార్క్ ఏమన్నా కనిపిస్తుందా కేబినెట్ మీద? అంటే ఇంతకుముందు ఆయన మొత్తం యువగళం టైంలో యువతకే ప్రోత్సహిస్తారని చెప్పడం, అప్పట్లో యువతకే ప్రాధాన్యత ఇవ్వడం. ఈ టీమ్ అందరూ కూడా ఆయన.